Hi friends, welcome back to Kushibangram vlogs. ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే flax seeds butter milk అంటే అవిసె గింజల మజ్జిగ. దీంట్లో ఐరన్, కాల్షియం ఇంకా ఫైబర్ దొరుకుతుంది. ఈ మజ్జిగ వల్ల హార్ట్ పేషెంట్లకి, అలాగే క్యాన్సర్ పేషెంట్లకి, ఇంకా కిడ్నీ సమస్యలు ఉన్న వాళ్ళకి చాలా మంచిది. ఈ మజ్జిగని రోజుకి 2 సార్లు తాగితే చాలా మంచిది. ఇప్పుడు దీన్ని చేసుకోవడం ఎలా అంటే, ఆర్గానిక్ అవిసె గింజల్ని తీసుకుంటే చాలా మంచిది. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని దాంట్లో 1 టేబుల్ స్పూను మనము అవిసె గింజల్ని వేసుకోవాలి. అలాగే వీటిని బాగా మెత్తబడేలాగా మిక్సీ జార్లో వేసుకునేసి మిక్సీ కొట్టుకోవాలి. ఇప్పుడు దీంట్లో మనము కొంచెం అంటే 1 టేబుల్ స్పూన్కి సరిపడా మనము అవిసె గింజల నూనె వేసుకోవచ్చు. ఒకవేళ మీ దగ్గర ఇది లేదు అంటే ఇంకొక ఎక్స్ట్రా టేబుల్ స్పూను అవిసె గింజల్ని వేసుకోవాలి. ఇవి వేసుకోవడం వల్ల మనకు థిక్నెస్గా ఉంటాయి మజ్జిగ. అలాగే అవిసె గింజల నుంచి హెల్త్ బెనిఫిట్స్ వచ్చేవి కూడా బాగా వస్తాయి. ఇప్పుడు చూడండి, నా దగ్గర అవిసె గింజల నూనె ఉంది కాబట్టి అవిసె గింజల నూనె వేసుకుంటున్నాను. అలాగే దీంతో పాటు మనము చిక్కటి పెరుగుని 6 నుంచి 7 టేబుల్ స్పూన్ల వరకు వేసుకోవాలి. ఇప్పుడు వేసుకున్న తర్వాత బాగా చిక్కటి పెరుగు, కొంచెం పులుపు ఉన్న పెరుగు వేసుకుంటే ఇంకా మంచిది. ఇప్పుడు దీంట్లో కొంచెం రాక్ సాల్ట్ వేసుకోవాలి. మీ దగ్గర లేదు అంటే స్కిప్ చేయవచ్చు. అలాగే ఒక కప్కి సరిపడా వాటర్ వేసుకుంటున్నాను. ఒకవేళ మీరు షుగర్ పేషెంట్లు అయితే కనుక వాటర్ని స్కిప్ చేయవచ్చు. అలాగే మనము థిక్గా ఉన్నప్పుడే స్పూన్తో తీసుకుంటే చాలా మంచిది. చూడండి, ఇలా థిక్గా మనకు ఒక గ్లాస్ అన్ని 2 టేబుల్ స్పూన్ అవిసె గింజలు, అలాగే 6 నుంచి 7 టేబుల్ స్పూన్లు పెరుగు వల్ల మనకు ఒక కప్ అంతా అవిసె గింజల మజ్జిగ రెడీ అయ్యాయి. దీన్ని తాగడం వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ దొరుకుతాయి. వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.